షేక్ నీ దాని.
ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల అమల్లో దేశంలోనే telangana రాష్ట్రం అగ్రస్థానాన్ని నిలవటము హర్షించదగ్గ విషయంగా భావించక తప్పదని చెప్పండి. ఇప్పుడు రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేయడంతో పాటుగా ఇతరత్ర సామాన్య ప్రజానీకానికి లబ్ధి ఒనగూర్చబడే విధంగా ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాల అమలు ఇలా telangana రాష్ట్రం దేశంలోనే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇన్ని ఉన్నాయి. వాళ్ళ ఏ రాష్ట్రంలో కూడా ఏదైతుందో వీళ్ళ రుణమాఫీ ప్రక్రియకు సంబంధించే కానీ లేక ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించే కానీ కనీసం ఆలోచన కూడా చేయలేకపోవటము వాళ్ళ రైతు వ్యతిరేక విధానాన్ని తెలియజేస్తుందని చెప్పని చెప్పక తప్పదంటుంది. వాళ్ళ గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతున్నదో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పని భావించి సరే రెండు పర్యాయాలు, మొదటి పర్యాయం దశల వారీగా చేయడం జరిగింది. రెండో పర్యాయం ఏదైతుందో ఆ దశల వారీగా కూడా చేయలేక చేతులు ఎత్తేది. వాళ్ళ మొన్నటి ఎన్నికల ప్రణాళికలు ఏదైతుందో BRS పార్టీ కూడా రుణమాఫీ ప్రక్రియను పూర్తిగా విస్మరించింది. అంటే రుణమాఫీ అమలు చేయాలనే సంకల్పం రైతాంగానికి కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆలోచించేయటం. వాళ్ళ వాస్తవంగా ఏదైతే ఇంకా కొంచెం మిగిలిపోయి ఉన్నారు. వాస్తవానికి మోర్ దాన్ 75 to 80% అమలైనప్పటికీ ఇంకా ఒక 20-25 మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా చేయవలసినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది, తప్పకుండా చేస్తుందని చెప్పని భావిస్తున్నాం. దాంతో పాటుగా మీరు ఇతర సంక్షేమ కార్యక్రమాలు చూస్తే మనం మొన్నటి ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా మహిళలకు, ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రవాణా సౌకర్యం కల్పిస్తామంటే టీఆర్ఎస్ పార్టీ ఎద్దేవా చేసింది.
వీళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డ తొలినాటి నుండి మహిళలకు, ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం, అట్లా ఏదైతుందో గృహ అవసరాలకు 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా, 500 రూపాయలకే కుకింగ్ గ్యాస్ సిలిండర్ సౌకర్యం, అంటే 500 కంటే అదనంగా ఇంత చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డా కానీ అది ప్రభుత్వం తిరిగి చెల్లింప చేయబడే విధంగా ఏదైతుందో 500 రూపాయలకే కుకింగ్ గ్యాస్ సౌకర్యం. ఇవాళ ఏదైతుందో రైతాంగానికి సన్న రకాలకు 500 రూపాయలు బోనసే. ఇలా మద్దతు ధర కల్పనతో పాటుగా మద్దతు ధరకు అదనంగా క్వింటల్కి 500 రూపాయలు. ఇది దేశంలో ఎక్కడ లేదు. మనం పేర్కొంటున్న అంశాలన్నీ ఏదైతుందో దేశంలో ఎక్కడ లేదు లేదు అని చెప్పంటున్నాం. ఇప్పుడు మహిళలకు ఏదైతుందో ఉచిత వడ్డీ సౌకర్యం, వాళ్ళకి ఏదైతుందో ఆర్థిక పురోభివృద్ధి కొరకు పెట్టుబడులు సమకూర్చబడటానికి ఏదైతుందో ఉచిత వడ్డీ కార్యక్రమం అమలే కానీ, రాజీవ్ యువ వికాసం కూడా చెప్పంటున్నాం. రాజీవ్ యువ వికాసం కూడా ఏదైతుందో మొన్న ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. రేపు 2 జూన్కి ఏదైతుందో నిరుద్యోగ యువతకు స్వయంగా వాళ్ళు జీవితంలో స్థిరపడటానికి, ఉపాధి పొందటానికి కొరకు ఏదైతుందో రాజీవ్ యువ వికాసం కార్యక్రమాన్ని అమలు తలపెట్టడం కానివ్వండి. అన్నింటికన్నా ముఖ్యమైనది ఏదైతుందో రేషన్ కార్డ్సే. ఇలా telangana రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం బిలో పావర్టీ లైన్ గుర్తించింది కేవలం ఒక దాదాపు 60,000 కుటుంబాలు ఉంటాయి. కానీ వల్ల 60,000 కుటుంబాలకి పరిమితం కాకుండా, సరే 60 లక్షల కుటుంబాలకి పరిమితం కాకుండా కోటి కుటుంబాలకు పైగా రేషన్ కార్డు సమకూర్చున్నారు బిలో పావర్టీ లైన్. మీరు గమనిస్తున్నారు, ఏ విధమైన ఆర్భాటాలకు పోకుండా, ప్రచార ఆర్భాటాలు లేకుండా, సాధారణంగా ఒక ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని అమలు చేస్తే ప్రచార ఆర్భాటాలతోని అది ఏ విధంగా రాజకీయ ప్రయోజనం పొందాలనే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఏ విధమైనటువంటి యొక్క ప్రచార ఆర్భాటాలకు పోకుండా, రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచన చేయకుండా, అర్హత ప్రాతిపదికన రేషన్ కార్డులు జారీ చేయటం మనం గమనిస్తున్నాం చెప్పండి. ఏదైనా నిబంధనలు మాట్లాడుతున్నా, అదే మాట్లాడుతున్నా. నువ్వు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా ఏ నిర్ణయం తీసుకోవచ్చు.
ఇవాళ ఏదైతుందో మిత్రుడు కేశవరావు గారు ఉన్నారే, ఆయన రాజ్యసభ సభ్యత్వం ఏదైతుందో రాజీనామా చేసిండే కేశవరావు గారు. Before he joining to Congress party ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసిండు కేశవరావు గారు. నీకు దేశంలో ఎన్ని ఉదాహరణలు చెప్పుకుంటావు ఇట్లా? ఎవరైనా రాజ్యాంగ నిబంధనల గురించి మాట్లాడుతూ చర్చిస్తాం. రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా ఏ నిర్ణయం తీసుకోవచ్చు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంటుంది. చేసిందే ఇవాళ విషయం కాదు ఇది, 2014 విషయం చెప్తున్నాను నేను. 2014 సంతోష్ రికార్డ్స్ ఉన్నాయి, ఇప్పటికి అప్పుడు అసెంబ్లీ రికార్డ్స్ ఉన్నాయి. ఇది ఇవాళ నేను ఒకరి గురించి మాట్లాడతలేను బాబు, తమ్మి వంశీ, నేను ఒకరి గురించి మాట్లాడతలేను నాయన.
దానం నాగేందర్ కూడా టీడీపీ MLA రాజీనామా చేసి కాంగ్రెస్లో వచ్చిండు.
అప్పుడు వంశీ, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఇదే దానం నాగేందర్ టీడీపీకి వెళ్ళి ఎలక్ట్ అయ్యి కాంగ్రెస్ రాదలుచుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఏం చేసిండో రిజైన్ చేయించి
అప్పుడు రాజశేఖర్ సీఎం. ఆచరణ.
ఎలక్షన్ అదేనా గెలవలేకపోయింది.
పార్టీ ఫిరాయింపులు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసి వస్తే బాగుండేది.
నేను అంటలేను, it is left to them. నేను ఎవరు నేను చెప్పడానికి, it is left to them. ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు అనుసరించాలని చెప్పి అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏంటి? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం ఏంటి? కాంగ్రెస్ పార్టీలో చేరాలన్నా కొనసాగాలన్నా ఎవరైనా కానీ ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మనం ముందుకు పోవాలి. సబ్జెక్టు ఎంక్వైరీ వాళ్ళు ఏదైతుందో మన దగ్గర ట్రాన్స్పరెన్సీ ఉన్నది బాబు, పారదర్శకత ఉన్నది. ఎక్కడ అవినీతికి ఆస్కారం ఉన్నట్టయితే విచారణకు అవకాశం ప్రతి కాడ ఉన్నది. ఇలా సింపుల్ సీసీ రోడ్ చేస్తేనే విజిలెన్స్ రిపోర్ట్ లేకుండా పేమెంట్ కాదు. సింపుల్ సీసీ రోడ్ నిర్మాణం చేస్తే విజిలెన్స్ క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ లేకుండా పేమెంట్ కావడానికి అవకాశం లేదు. అంత పెద్ద నిర్మాణం లోపల ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక విచారణ, దానికి క్వాలిటీ చెకప్ లేకుండా, అంచనాలు దాన్ని పరిశీలించకుండా పెరుగుతుంది అని చెప్పి అనుకుంటే ఎట్లా బాబు?
దయచేసి ప్రతిపక్షం అంటే definitely you can point out, కానీ ఏదైతుందో మీరు లేవనెత్తేటువంటి అంశం ముందుగా ఏదైతుందో గతంలో ఏ విధమైనటువంటి ఒక అంచనాలు ఉండే, ఏ విధమైనటువంటి ఒక నిర్మాణం ఉండే, ఇవాళ ఏ నిర్మాణం చేయదలుచుకున్నారు. ఒక బడి ఏదైతుందో 10 లక్షల నిర్మాణం అయితే ఒక తరగతి గది, అదే తరగతి గది ఏదైతుందో 50 లక్షలకి. నేను నా సింపుల్ ఉంది నా ఇల్లు, ఈ ఇంటి నిర్మాణం కావాలంటే ఏదైతుందో సదరు వాడుకు 1000 రూపాయలు అవుతుంది. ఈ ఇంటి నిర్మాణం కావాలంటే ఎంతకైతుంది? సదరు వాడుకు 1000 రూపాయలకి అవుతుంది. ఎవరైనా పెద్ద అవసరం ఏటుంటూ కట్టుకోవాలనుకుంటే వాడు 1,00,000 రూపాయలు చదరపు అడుగు కట్టుకుంటాడు. ఏటుంటాడు సారీ, ఎవడైనా ఉన్నోడు పెట్టుబడిదారుడు బిడ్డ, నువ్వు కాదు. ఎవడైనా పెట్టుబడిదారు కట్టుకుందాం అనుకుంటే నాకు 1000 రూపాయలకి అయితే 1,00,000 రూపాయలకి అవుతుంది. దానికి ఏముంది చెప్పేది? అగో ఈ ఇంటికి 1000 అయింది, ఆ ఇంటికి 1,00,000 అయిందంటే అవి ఆటెన్ చెక్ చేయాలి. ఊరికే బట్టగాల్చి బీదేయడం కాదు. ప్రతిపక్షం అంటే బట్టగాల్చి బీదేయడం కాదు. ఆ పని అందరు చేస్తారు. హరీష్ రావు గారు లాంటి అనుభవజ్ఞుడు అట్లా మాట్లాడకూడదు. 30 కోట్లతో మొదలుపెట్టిందా మన కళ్ళ ముందర రోలవాకు 150 కోట్లకు పోయింది. మన కళ్ళ ముందర రోళ్లవాగు ఆధునీకరణ ఏదైతుందో 60 కోట్లతో మొదలుపెట్టింది. ముందు మంజూరి 60 కోట్లు, 150 కోట్లకు పోయింది. ఏమంటావు మరి? 60కి 150 వచ్చేసరికి 90 కోట్లు పెరిగింది. ఆ 90 కోట్లు ఎడవే మరి?
మిషన్
మిషన్ భగీరథ ఇన్ని అంతలు ఉంటాయి బాబు. కాబట్టి ఏదైతుందో మీరు ఏం లేదు ఏం లేదు దీంతో పెరిగింది ఎట్లా అని చెప్పా.
BRS ఎమ్మెల్సీ కవిత పార్టీలోకి వస్తే మీరు స్వాగతిస్తారా? మీరు గతంలో చేరిన BRS ఎమ్మెల్యేలను, అంటే BRS ఎమ్మెల్యేలు మీరు వ్యతిరేకించారు,
నా స్థాయి నాది కాదురా బాబు. కాస్త నేనేమంటున్నా, నీ BRS ఎమ్మెల్యేని వ్యతిరేకించిన అని చెప్తా.
అంటే పార్టీలో చేరలేను.
ఒక్క నిమిషం. నేను ఏదైతుందో BRS MLA కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వ్యతిరేకించలేదు. నేను చట్ట నిబంధనలు అమలు చేయాలని చెప్పాను. దయచేసి గుర్తు తెచ్చుకో నువ్వు. What I said was is to go by the constitution 10th schedule. ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక సభ్యుడు ఎవరే గాని, నేను ఇవ్వాలి కాదు నాన్న, 2014లో 2014 you take out the records and telling 2014 గా you take out. ఇదే మిత్రుడు చేవెళ్ళ MLA యాదయ్య
కాలే.
కాలయాదే పార్టీ మారినప్పుడు ఏదైతున్నదో I was the person. Jana Reddy గారు ఏదైతుందో ఆ దినము ఢిల్లీ పోయింది ఎందుకో లీడర్గా, నేను డిప్యూటీ లీడర్ ఉన్నా, I was heading the party. నేను ప్రొటెస్ట్ చేయడమే కాదు, వాకౌట్ చేసి we led rally to the governor. Vamsi records ఉన్నారా నాన్న? ఇవాళ ఈ నువ్వు చెప్పే మనిషి కోసం నేను మాట్లాడతలేను, నేను చట్టం గురించి మాట్లాడుతున్నా, నిబంధనల గురించి మాట్లాడుతున్నా. ఎవరైనా మారొచ్చురా, పార్టీ మారు తప్పటలే. నేను పార్టీ మారడానికి ఏదైతే నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలు అనుకరించాలి. ఎవరు చెప్పినా చట్టం అనేది ఆ నిబంధనలు అనుకరించకుంటే ఏదైతుందో నేను ఏదైనా చేస్తాను చెప్పంటే నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా బాబు, ఇంత పెద్ద రిపీటెడ్ పేపర్ నీది. సరే, ఆమెకు స్వేచ్ఛ ఉన్నదే, ఆమె నిజంగానే పార్టీ మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం.
ఆరుగురు ఎమ్మెల్యేలు
ఎవరైనా నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారాలి. ఆమె నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కానీ పార్టీ మారుతుందని చెప్పి నేను అనుకుంటాను, లేని మాట అబద్ధం మాట.
మళ్ళీ ఆరుగురు ఎమ్మెల్యేలు తీసుకుని వస్తాను.
అరే ఆమెనే మారుతుంది అనుకుంటే ఏంటి MLA అంటే ఇట్లా అంగట్ల సరుకు అనుకుంటున్నా ఏంది MLA రావడానికి? ఇలా కవిత గారు ఏదైతుందో, but for KCR she emerged as leader, but for KCR she emerged as leader. KTR గారు కానీ కేసీఆర్ గారు కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను వారిని అట్లా మనము భావించడం సరి అయిందని చెప్పి నేనే తట్టుకోని. వాళ్ళకి అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం రాజకీయంగా. వారి కూడా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. ఆమె భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేది మాత్రాన్ని ఏదో పార్టీలు మాత్రం చెప్పని భావించడం కూడా సరి అయిందని చెప్పి నేనే తనుకోని అంటున్నాను.